Welcome back to AKIVIDU BALAJI. చేయూత schemes సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చేయూత స్కీము ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా అందించనుంది. అది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అందించాల్సి ఉంది. దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు వరకు కూడా ఈ చేయూత వారోత్సవాల కింద మహిళలందరికీ ఈ స్కీమ్ని రిలీజ్ చేయనుంది ప్రభుత్వం. ఈ స్కీమ్ ద్వారా ఒక్కొక్క మహిళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నేరుగా వారి యొక్క అకౌంట్లోకే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బటన్ నొక్కి ప్రారంభించనున్నారు. మరి ఇప్పుడు దాకా ఎవరైతే పెట్టుకున్నారో ప్రతి ఒక్క మహిళలందరికీ కూడా ఈ చేయూత స్కీమ్ అనేది ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా అందించడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.